పెట్టి చూపిద్దాము అని చెప్పి చూపించు. ఓపెన్ చేయమంటే చేయమంటే
అది
దాంట్లో ఇంకో కలర్ ఆ గ్రీన్లో
హ్మ్. ఇందులోనే ఇంకో కలర్.
ఏ
ఉండండి, ఆవిడ కాల్ చేస్తారుగా అప్పుడు.
హ్మ్. ఓన్లీ పట్టు చీరలేనా మేడం?
అవునమ్మా, ఆల్ వెరైటీస్ పట్టు.
అన్ని వెరైటీస్ పట్టు చీరలు. కాస్ట్ స్టార్టింగ్ ఎంత ఎలా ఉంటుంది మేడం? అంటే రీజనబుల్లా ఎలాగా?
ఫైవ్.
ఈ షాప్ గురించి చాలా చెప్పమంటావా?
కస్టమర్ రివ్యూస్ తీసుకుంటారు. ఇప్పుడు రెడీగా చెప్తుంది కదా.
స్టాక్ చూసాక చెప్పాలి.
ఏ పర్సంటేజ్ చెప్పదు ఏమైనా పరువు
నీకు ఫ్రెండ్‌లా చెప్పమంటావా? నమస్తే అండి. నా పేరు శ్రీదేవి. మాది కాకినాడే. మామూలుగా మన ఈ ఫంక్షన్స్‌కి, పండగలకి ఏ పట్టు చీరలు కావాలన్నా పట్టు చీరల కోసం ప్రత్యేకంగా ఈ చెన్నై అని, కంచి అని ఇంత దూరం వెళ్ళాల్సొస్తుంది. మన ఈ దగ్గర షాపుల్లో చూసినా ఏమవుతుంది, ఒకటే మోడల్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చూపిస్తున్నారు. వెరైటీ కోరుకుంటున్నారు. ఈ మధ్య అందరూ కూడా ట్రెండ్ follow అవుతున్నారు. మిగిలిన షాపులకి ఈ షాప్‌కి తేడా ఏంటంటే, మనం డిఫరెంట్ కలెక్షన్ చూడడంతో పాటు డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా చాలా బాగున్నాయి. ఎప్పుడూ మామూలుగా శారీ వచ్చి ప్లెయిన్ బుటా బార్డర్ అనేది ప్రతిదానికి కామన్. That వీళ్ళు చెక్స్‌లో దింపారు. అలా different models in different colours. So every women satisfy అయ్యేలా ఉంది ఇక్కడ. ఓన్లీ డిజైన్సే కాదు, ఫ్యాబ్రిక్ కూడా చాలా నీట్‌గా ఉంది. ఇప్పుడు మనం అబ్జర్వ్ చేసినట్టయితే అసలు ఇంత లైట్ వెయిట్‌లో ఇంత గ్రాండ్ లుక్ అనేది మనం ఎక్కడ ఎక్స్‌పెక్ట్ చెయ్యం. కానీ ఇది ఇటు లైట్ వెయిట్ ఉంది. ఇప్పుడు అందరూ కూడా లేటెస్ట్ అందరూ లైట్ వెయిట్ ఇష్టపడుతున్నారు. At the same time good look కూడా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. అవన్నీ ఒక ఉమెన్‌కి అన్ని యాంగిల్స్‌లో సాటిస్ఫై చేసేలా ఈ ఆంధ్ర కంచి ఉంది. చెప్పాలంటే కంచే మన ఆంధ్ర వచ్చినంత ఆనందంగా ఉంది ఇప్పుడు. సో ఎవ్రీ ఉమెన్ సాటిస్ఫై అవుతుందని నేను అనుకుంటున్నాను.
మీరు ఎలా వచ్చారు ఇక్కడ? ఎవరైనా చెప్పారా?
నేను ఇక్కడ మా ఫ్రెండ్స్ చెప్పారు.
టాకింగా?
ఇద్దరు ముగ్గురు వచ్చి బాగుందని చెప్పారు. అందుకని అది చూడడానికి ఏంటి ఇంత డిఫరెంట్ కలెక్షన్ అనేప్పటికీ నేను వచ్చాను. ఫస్ట్ డిఫరెంట్ అంటే మామూలుగా కొత్త షాప్ కదా అలా చెప్తారనుకో. కానీ వన్స్ వచ్చి స్టాక్ చూసాక నాకు ఇప్పుడు అర్థమైంది. చాలా బాగుంది. లైట్ వెయిట్‌లో మంచి డిజైన్స్ బాగుంది.